கிரணவா ஹான் நம்ம நம்ம நான் உக்கடைங்க சில சமயம் மாத்தணும் பஞ்சாயத்து ஆளுங்க வந்து அந்த அந்த

हां ये तो ना सर और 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 మరో రెండు రోజుల్లో మూడు రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వేళ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చేరిక అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ ఎన్నికలు వచ్చే వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చెతూ ఉన్నారు ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ మండలం దొంతాలి ఎంపీటీసీ చుండి అరుణమ్మ గారు చండి దొంతాలి ఎంపీటీసీ చండీ అరుణమ్మ గారు అదేవిధంగా చండీ శంకర యాదవ్ గారు వారితో పాటు వార్డు మెంబర్లు వారి మిత్రులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి చండి శంకర యాదవ్ని చండి అరుణమణి ఆ యొక్క వార్డు సభ్యుల్ని అందరినీ పేరు పేరున పార్టీలోకి ఉన్నాం ఇంకా కూడా మరిన్ని చేరికలు ఉన్నాయి అతి త్వరలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ముహూర్తం చూసుకుని వారి ముగ్గురు చేరికలు కూడా ఉంటాయి నెల్లూరు రూరల్ నియోజవర్గంలో వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలుగా వ్యవహరిస్తూ ఉన్నారు దాదాపుగా నెల రోజులుగా చూస్తూ ఉన్నారు వాడవాడల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనేక మంది యువత ఎక్కడికక్కడ స్థానిక నాయకులు వీడి తెలుగుదేశం పార్టీలో చెత్తమే కాకుండా అదేవిధంగా వివిధ ప్రజా సంఘాలు తటస్థులు సైతం ఈ ఎన్నికల వేళ తెలుగుదేశం జనసేనకు అండగా నిలవాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ముందుకు రావటం నాకు చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలందరూ కూడా ఎన్నికలు వచ్చే వేళ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది వారందరినీ చేర్చుకొని పాత కొత్త తేడా లేకుండా అందరినీ సమన్వయం చేసుకుని ముందుకు సాగుతామని చెప్పుకొని చరిత్ర సృష్టించే అతి పెద్ద మెజార్టీతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన గెలవబోతుందని చెప్పారు నేను వైసీపీ పార్టీని ఈడి తెలుగుదేశం లేక రావడం కారణం ఏంటంటే వైసీపీ పార్టీలో గ్రామాల్లో ఉండే కార్యకర్తలకు కానీ లీడర్లుగా ఉండే వాళ్ళకి కానీ వైసీపీ పార్టీలో ఉండే నాయకులు ఒక ఇద్దరు ముగ్గురు ఉండరు నాయకులు మాకు వాళ్ళు ఆ కార్యకర్తలకు ఇచ్చే స్పందన బాగలేక అనేక కాలం నుంచి సీదరన్న గిరన్న కాడ మేము అనుబంధమైన అనదములుగా ఉన్నాం కాబట్టి ఇక్కడిచ్చే స్పందన అక్కడ కార్యకర్తకు ఇటు లేదని ప్రతి విలేజ్లో కూడా నాకు మరొకట్టు వాళ్ళు చాలామంది ఉన్నారు పక్క వాళ్ళల్లో కూడా అందుకని మనకు ఎక్కడ స్పందన ఉందో అది తెలుగుదేశం కానీ జనసేన కానీ ఎక్కడ స్పందన ఉందో అక్కడ వీరన్న సీదరన్నతో మేము ప్రయాణం చేసి ఎన్నికల్లో నడవాలని మేము ముందుకు చెప్పాలి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి